AnuEmmanuel తాజా ఇన్స్టా పోస్ట్ చూస్తే simplicity is the new sexy అనిపించక మానదు. తెల్లటి మినీ షర్ట్, సన్నని చిరునవ్వు, చేతిలో కాఫీ కప్, ఇదంతా కలిస్తే ఏదో ఒక మాంత్రిక మూడ్ క్రియేట్ అయినట్టు ఉంది. హెయిర్ మోసుగా, మేకప్ తక్కువగా, కానీ ఫోటో మాత్రం max effect. Glam meets glam అనే ట్యాగ్ ఉంటే అది ఈ ఫోటోకే సరిపోతుంది. ఇంతలో అను సినిమాల్లో హిట్ ఫిలిమ్స్ తోనే కాకుండా సోషల్ మీడియా స్టైల్ ఐకాన్గా కూడా ఒక సపరేట్ ఫ్యాన్ బ్యాక్ ఇన్స్ట్రక్ట్ చేసుకుంటోంది. మంజు సినిమాలో నాని పక్కన నటించిన అమ్మడు అప్పటి నుంచి సిల్వర్ స్క్రీన్పై ఒళ్ళు గంగురు పొడిచే గ్లామర్తో మెరిసిపోతోంది. మలయాళంలో యాక్షన్ హీరో బీజుతో కెరియర్ స్టార్ట్ చేసిన ఈ అందాల సుందరి ఇప్పుడు దక్షిణాది ఫిలిం ఇండస్ట్రీలో బ్యూటీ విత్ పాయిజ్ అనే డెఫినేషన్కి బ్రాండ్ అంబాసిడర్లా నిలుస్తోంది. తాజా ఫోటోలోని రిలాక్స్డ్ మూమెంట్ ఆమె వ్యక్తిత్వాన్ని ఒక క్లిక్లో చెప్పేస్తోంది. సోషల్ మీడియాలో రోజుకో కొత్త మూడ్ని చూపించేది స్క్రీన్పై కొత్తగా మెరవాలనేదే అనుకుంటోంది అను. ఈ ఫోటో చూస్తే పక్కన కాఫీ కప్తో కూర్చుంటే ఎంత చిల్ ఫీల్ అవుతుందో ఊహించుకోవచ్చు.